మనం ఒకసారి ఆలోచన చేస్తే అసలు ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగపరంగా అసలు పనిచేస్తుందా, లేదు చట్టాలు చేతిలో తీసుకుని
ఇదే ఫస్ట్ ప్రశ్న జరగడానికి లేదు. క్యాలెండర్
సరే లేబుల్.
తీసేయి తీసేయి. ఓకేనా? వాయిస్ ఓకేనా? Okay, thank you. రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే పరిపాలన తాలూకా వాళ్ళ ఆలోచనలు ఉద్దేశాలు చూస్తుంటే పరిపాలనలో ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన జరుగుతుందా, రాజ్యాంగబద్ధంగా జరుగుతుందా, లేదు వారికి ప్రజలు ఒకసారి మాకు ఓటిచ్చారు కదా, మా ఇష్టారాజ్యంగా మేము పరిపాలిస్తాం, మాకు చట్టం లేదు, మాకు రాజ్యాంగం లేదు, మా ఇష్టమైన రీతిలో జరుగుతుందా అని ఆలోచన చేస్తే ఆ రకంగా జరుగుతుంది. చట్టానికి ఎక్కడా కూడా గౌరవం లేదు, రాజ్యాంగం అంటే అసలు ఆలోచన లేదు, చట్టపరంగా ఏది ఆలోచన చేయట్లేదు, వాక్ స్వాతంత్రం లేదు, పత్రికలకి స్వేచ్ఛ లేదు, ఇష్టారాజ్యంగా ఉంది. నేను ఎందుకు మాట్లాడుతున్నాను, ఎన్నో ఉద్ద ఎన్నో సందర్భాలు జరిగాయి ఈ పద ఈ పదహారు నెలల పద్దెనిమిది నెలల కాలంలో. కానీ నిన్న మొన్న రాత్రి జరిగిన సంఘటన చూసుకుంటే మా వైసీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తి స్పోక్స్ పర్సన్ మాట్లాడుతుంటే ఆయన తీసుకుపోయి ఉదయం ఇంటికి వెళ్ళి పోలీసు వెళ్ళి ఆయన్ని అనంతపురం జిల్లా తీసుకెళ్ళి గుంతకల్లు తీసుకెళ్ళి అక్కడ రాత్రి వరకు ఉంచి వివిధ రకాల వివిధ రకాలైన ప్రశ్నలు వేసి రాత్రి అరెస్టు చూపెట్టడం, తదుపరి న్యాయమూర్తి గారు వచ్చి ఓ రెండు చీవాట్లు పెట్టిన తర్వాత వారిని వారిని విడిచిపెట్టిన సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తున్నాను. మీ పత్రికాముఖంగా అడుగుతున్నాను ఈ ప్రభుత్వాన్ని, పోలీసు వ్యవస్థను కూడా అడుగుతున్నాను. ఆయన ఏం మాట్లాడాడు? ఏదైతే గత పది రోజులుగా రాష్ట్రంలో వచ్చి చర్చ చర్చ ఏదైతే జరుగుతుందో తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించిన అంశంలో, పరకామణి అంశంలో ఏదైతే జరుగుతుందో దానికి సంబంధించిన వ్యక్తి వచ్చి మొన్న వచ్చి చనిపోవడం, రైల్వే పట్టాల మీద శవం ఉండడం, దాన్ని వచ్చి అధికార పార్టీ హత్యని కాదు, అది చనిపోయింది ఆత్మహత్యని ప్రతిపక్ష పార్టీగా మా తాలూకా ఉద్దేశాన్ని, మా భావాన్ని మా అధికార ప్రతినిధి వచ్చి మా స్పోక్స్మన్ చెప్తే ఆయన్ని వచ్చి అరెస్ట్ చేసి తీసుకెళ్తారా? ఇదే ప్రజాస్వామ్యం. నేను మళ్ళీ చెప్తున్నాను ఇప్పుడు, ఎస్, అతని మీద మీరు ఒత్తిడి తీసుకొస్తుంటారు, లేని మాటలతో చెప్పించిన ప్రయత్నం చేస్తుంటారు. అందుకే ఆ ఒత్తిడి తట్టుకోలేక ఆయన ఆత్మహత్య చేసుకుని ఉండొచ్చు. లేదు అది హత్య అయితే నిరూపించండి, చేసి హత్య హత్య చేసిన వాళ్ళని చేయని చర్య తీసుకుని ఎవరుతున్నాడు మిమ్మల్ని? అయితే ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చి చేసిందని మా అభిప్రాయం చెప్తే మీరు వచ్చి మమ్మల్ని అరెస్ట్ చేస్తారు. చేయండి అరెస్టు. ఎస్, నేను చెప్తున్నాను, ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, పోలీసు వ్యవస్థ అతని మీద ఒత్తిడి తీసుకురావడం వల్ల ఒత్తిడి తట్టుకోలేక చనిపోయి ఉండొచ్చేటో బహుశా, జరుగుండొచ్చేటో బహుశా, అది నా అభిప్రాయం. ఏంటి, ఎక్కడికి వెళ్ళిపోతుంది వ్యవస్థ, ఏమవుతుంది అంటే మీరు చెప్పినట్టుగా మేము చెప్పినట్టుగా ఈ ప్రజాస్వామ్యంలో ఒకసారి ఎన్నికైతే నడవాలా, చెయ్యాలా, మాట్లాడాలా? నన్ను తప్పిది. ఎప్పుడు ఒకలాగే ఉంటాయనుకుంటే పొరపాటు. ప్రధాన ప్రతిపక్షంగా, బాధ్యత ప్రతిపక్షంగా మా బాధ్యతగా ఈ రాష్ట్రంలో ఉన్న ysrcp పార్టీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఎక్కడ ఏ తప్పు జరిగినా, ఎక్కడ ఏం జరిగినా దాని మీద మా అభిప్రాయాన్ని నిస్సంకోచంగా, నిర్మోహమాటంగా మా అభిప్రాయాన్ని మేము వెల్లడిస్తాం. ప్రభుత్వాలు పరిపాలిస్తున్న ప్రభుత్వాలు వాస్తవాలను వచ్చి ప్రజలు చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు ఉంది. అంతేగాని చట్టాన్ని చేతిలో తీసుకుంటామంటే అన్ని రోజులు ఒకలాగా ఉండవనేది మీ ద్వారా ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. అంతేకాదు, మొన్న ఒక వారం రోజుల కింద విశాఖపట్నంలో సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు ఇలాగే ఒక పత్రికా సమావేశం పెడుతుంటే పెట్టి ఓ పత్రికా సోదరుడు అడిగాడు, ఎవరో మీలాంటి సోదరుడు సోదరుడు అడిగాడు, సార్ స్టీల్ ప్లాంట్ మీద మీ వైఖరి ఏంటి, దాన్ని ప్రైవేటైజేషన్ చేస్తానంటున్నారు, దాని మీద మీ తాలూకు సమాధానం ఏంటి అడిగితే అని ఆయన మాటలు. ఒక బాధ్యత గల ముఖ్యమంత్రి అంత ఆసనం కోల్పోవాల్సిన పరిస్థితి ఏంటి? ఎందుకు అడుగుతున్నారు? ఎందుకు అడుగుతున్నారు? మీ తాలూకు చర్యల్లోనూ, మీ నడవడికల్లో, మీ మాటల్లో, మీ వ్యవహార శైలిలో అనుమానాలు ఉన్నాయి. గడిచిన శాసనమండలి సమావేశాల్లో ఆ రోజు ఈ స్టీల్ ప్లాంట్ మీద ఒక తీర్మానం ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టారు అధికారంలో ఉన్న తెలుగుదేశం కూటమి ప్రభుత్వం. ఏమని? పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలని కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది, దానికి అభినందన తెలుపుతూ తీర్మానం చేయమన్నారు. ఒక ప్రధాన ప్రతిపక్షంగా మా అభిప్రాయం చెప్పాం. మాకు ఇచ్చిన దానికి అభినందన సరే సరే చెప్తాం, కానీ ప్రైవేటిజం చేయమని తీర్మానాన్ని కూడా చేయాలని చెప్పి మేము పట్టుబట్టాం. దానికి అంగీకరించదే. ఎందుకు అంగీకరించలేదు? అంతకుముందున్న గత ఐదు సంవత్సరాల మా ప్రభుత్వం జగన్మోహన్ నాయకత్వంలో మరి శాసనసభలో తీర్మానం చేశాం కదా, ప్రైవేటిజం ఎగ్నిస్ట్గా వ్యతిరేకంగా చేయడానికి వీల్లేదు అని చెప్పి. సాక్షాత్తు ప్రధానమంత్రి విశాఖపట్నం వస్తే వేదిక మీదే ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ విషయం చెప్పారు కదా, ఇది ప్రజల తాలూకు సెంటిమెంటు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, ఇది ప్రైవేట్ పరంగా చేయడానికి మేము మా ప్రభుత్వం మా పార్టీ ఒప్పుకోదు, దయచేసి దాన్ని విరమించుకోండి అని చెప్పారు కదా. ఎందుకు మీ నోటి నుండి ఆ మాట చెప్పలేకపోతున్నారు? ఎందుకు డొంక తిరుగుడు సమాధానం చెప్తున్నారు? మేము పదకొండు వేల కోట్లు ఇచ్చాం కదా, ఆ డెట్ రిలీఫ్ చేయడానికి పనికొస్తుంది కదా. దేనికి చేశారు డెట్ రిలీఫ్? మా ప్రజల తాలూకు అనుమానాలు, కార్మికులకు ఉన్న అనుమానాలు. మీరు చేస్తున్న వ్యవసాయంలో ఆ అప్పులు తీసి దీన్ని వచ్చి ప్రైవేట్ పరం చేయడానికి ఆలోచన చేస్తాను. ఓ నాలుగు నెలల కింద మా పార్లమెంట్ సభ్యులు అడిగితే ఏదైతే పూర్తి స్థాయిలో ప్రైవేట్ ప్రైవేటిజం చేద్దామని డిస్ట్రిబ్యూషన్లో పెట్టామో దాని నుంచి వెనక్కి వెళ్ళడానికి మేము చేయలేదని మీ తాలూకు కేంద్ర మంత్రి గారే సమాధానం ఇచ్చారు. దాని మీద దాన్ని ఆసరాగా ఆ సోదరుడు ఆ పత్రికతో అడిగి ఉండొచ్చు. ఆ పత్రికతో అడిగితే బెదిరిస్తారా, జరిపిస్తారా? ఏంటిది? ఇది ప్రజాస్వామ్యం అనుకుంటున్నారా? ఇది అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఉన్న ప్రజాప్రభుత్వాలు అనుకుంటున్నారా? లేకపోతే ఇదేం తాలిబాన్లో లేకపోతే పాకిస్తాన్ ప్రభుత్వం అనుకుంటున్నారా? ఇక్కడ ఆంధ్ర రాష్ట్రం ఉన్నది కాదు కదా. ఇది చాలా శోచనీయం. ముఖ్యమంత్రి గారి తాలూకా పత్రికా సమావేశంలో ఆయన పూర్తిగా ఆ స్టీల్ ప్లాంట్ మీద ఒక క్లారిటీ ఇవ్వకపోవడం, అడిగితే సహనం కోల్పోయి మాట్లాడే సందర్భం కానీ, ఆ తదుపరి ఆ యాజమాన్యం తీసుకున్న చర్యలు కానీ తీవ్రంగా ఖండిస్తున్నాం, మా ఆక్షేపణ తెలియజేస్తున్నాం. ఇటువంటి నేపథ్యాలు, ఇటువంటి సందర్భాలు ఉండకూడదు ప్రజాస్వామ్యంలో. కొంత ఓపిక ఉండాలి ప్రజాప్రభుత్వాలకి, నాయకులకి. ఏం మాట్లాడుతున్నారో అర్థం అవుతుంది. ఈయన పుట్టిన తర్వాత ఏమైనా వ్యవస్థ వ్యవస్థ వచ్చిందా? వ్యవస్థ వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానీ, మేము కానీ, మీరు కానీ అందరూ వచ్చారు. వ్యవస్థని పుట్టించలేదు, అది గుర్తుంచుకోవాలి. వ్యవస్థను కాపాడుకోవాలి. ఎక్కడ చూసినా చట్టాన్ని చేతిలో తీసుకొని, వ్యవస్థను చేతిలో తీసుకొని, చట్టం లేకుండా పోలీస్ వ్యవస్థ అంటే అదేదో తెలుగుదేశం పార్టీకే ఒత్తాసపడి పనిచేస్తున్నట్టుగా, ప్రజల కోసం కానట్టుగా ఇవాళ వ్యవస్థ తీరు తీరు చూస్తుంటే చాలా బాధేస్తుంది. ఏ పార్టీ అయినా ఏ నాయకుడైనా తప్పు చేస్తే అది వేరే చూపెట్టుకుని సర్దిద్దుకోవడం ప్రయత్నం చేయాలి. ఇక్కడ సర్దిద్దుకునే పరిస్థితి కనిపించట్లే. తిరిగి దాని మీద వచ్చి పోరాటం చేస్తూ అన్న వాళ్ళని మరి అవమానపరచడానికి ఇవాళ ఈ ప్రభుత్వం పనిచేస్తుంది.
నేను చెప్పాను, ఇప్పుడు అడిగాను రెండు అంశాలు. ఒకటి, నేను జరిగిన అరెస్టు గురించి. మరి హత్యాన్ని మీరు మీ అధికార పార్టీ నాయకులు, అధికారంలో ఉన్న ప్రభుత్వంలో ఉన్న నాయకులు వాళ్ళు చెప్పినప్పుడు మరి ఎన్ని రోజులు ఏం చేస్తుంది ప్రభుత్వం? మరి ఎందుకు దాని మీద వాళ్ళ మీద చర్యలు తీసుకోవట్లేదు? ఎవరు ఎందుకు చెప్పలేకపోతే అంటే చేతకాని ప్రభుత్వం ఈ ప్రభుత్వం, మీ ప్రభుత్వానికి లేదా? చేయండి, నిష్పక్షమైన దర్యాప్తు చేయండి. ఎవరు తప్పు చేస్తే తప్పు చేసిన మీద శిక్షించండి. ఎవరు వద్దన్నారు? వద్దంటే మనం మానేస్తారా మీరు? తప్పు చేయని వాళ్ళని శిక్షిస్తున్నప్పుడు తప్పు చేసిన వాళ్ళని చేసింది కింద మళ్ళీ దాంట్లో ఇది. అందుకోసం ఇవాళ మీ ద్వారా ఈ రెండు విషయాల్ని ప్రజలకు తెలియపరచాలని, ఈ ప్రభుత్వం చేస్తున్న ఇలాంటి దుర్మార్గమైన ఆలోచనతో చేస్తున్న కార్యక్రమాలకి నేను ఖండించాలనే ఉద్దేశంతోనే ఈ రోజుని ఈ పత్రికా సమావేశం పెట్టాం. మనం చూస్తాం, మేము వచ్చి ప్రభుత్వం తీసుకున్న విధానాల్లో ఏదైతే ప్రైవేట్ కళాశాలను వచ్చి ప్రభుత్వ కళాశాలను, వైద్య కళాశాలని ప్రైవేట్ పరం చేద్దామని ఆలోచన చేశారో, ప్రభుత్వ విధానాన్ని కొత్త విధానాన్ని సృష్టించారో, తద్వారా లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తున్నారో, ప్రజా ఆరోగ్యాన్ని వచ్చి గాలికి వదిలేస్తున్నారు. దాని మీద అన్ని నియోజకవర్గాల్లో మొన్న మా కార్యక్రమం చేపడితే ఎంతవరకు దాన్ని ప్రజా ఆమోదం ఉందనేది మరి మీ ద్వారా ఆ ప్రభుత్వ నాయకులు చూసుంటారు. ప్రభుత్వాలు వచ్చి ప్రజలకు మంచి చేయడానికి ఉండాలి తప్ప ఇటువంటి వ్యక్తిగత లబ్ధి కోసం, అవినీతి కోసం చేయడానికి ప్రభుత్వాలు కాదు. దయచేసి ఆలోచించమని కోరుతున్నాం. అందుకే మీతో ఈ విషయాల్ని పంచుకుందాం ఉద్దేశంతోనే ఇక్కడ ఈ పత్రికా సమాజాన్ని ఇవాళ పెట్టడం జరిగిందనే విషయాన్ని తెలియజేస్తున్నాం.
గర్జన ఇది కూడా స్టీల్ ప్లాంట్ నిర్వీర్యం చేశారు అనేది టీడీపీ.
గత ఐదు సంవత్సరాల్లో కూడా స్టీల్ ప్లాంట్ నిర్వహించేసాం, మేము మేము చేసాం. స్టీల్ ప్లాంట్లో ఉన్న ఎవరైతే స్టీల్ ప్లాంట్ యాజమాన్యం ఉందో గత ఐదు సంవత్సరాల నుంచి కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉందండి? ఎన్డీఏ ప్రభుత్వమే కదా. గత పదిహేను సంవత్సరాలుగా ఈ ఈ దేశంలో ఎన్డీఏ ప్రభుత్వంగా పరిపాలిస్తుంది.
స్టీల్ ప్లాంట్ తాలూకా యాజమాన్యం, స్టీల్ ప్లాంట్ తాలూకా ఇది ఎవరు కంట్రోల్లో ఉన్నారండి? రాష్ట్ర ప్రభుత్వ కంట్రోల్లో ఉందా? ముఖ్యమంత్రి చేస్తాడు, ముఖ్యమంత్రి ఫెసిలిటేట్ చేస్తాడు. దానికి కావాల్సిన నీరు కానీ, దానికి కావాల్సిన కరెంటుని కానీ, ఏదైనా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ వస్తే లా అండ్ ఆర్డర్ ఇష్యూలు కానీ వాటిని ముఖ్యమంత్రి చేస్తాడు. ఆ రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తాయి. ఓవరాల్ చేస్తారు. ఏం చేస్తారు? అది ఎందుకు ఎందుకు వస్తుంది? మూలం మూలం కనుక్కోవాలి కదా మనం. మూలం ఎందుకు వస్తుందో కనుక్కోవాలి కదా, ఎందుకు లాస్ వస్తుందో అనుకో. మరి అదే కదా నవరత్నాల్లో ఓ రత్నం కింద వచ్చింది కదా, అదే లాభాల్లో ఉన్న ప్లాంట్ ఎందుకు తగ్గింది? రా మెటీరియల్ తాలూకా కాస్ట్ పెరిగిపోతే ప్రైవేట్ ప్రైవేట్ వాళ్ళకి వచ్చిన దానికంటే క్యాపిటల్ మైన్ ఉన్న ఆ ప్లాంట్ల కంటే పక్కన కొనుక్కునే ప్లాంట్లకి వచ్చిన కాస్ట్ పెరిగితే ఆటోమేటిక్గా అది ప్రొడక్షన్ కాస్ట్ మీద అదంతా ఇంపాక్ట్ అవుతుంది. సింపుల్ లాజిక్ అది. ఇంతకుముందు వచ్చి రా మెటీరియల్కి వచ్చి యాభై నాలుగు శాతం ఉంటే ఇప్పుడు అరవై నాలుగు శాతం అయింది. నాకున్న కొంతమంది పెద్దలతో అడిగితే వాళ్ళు చెప్పిన లెక్కల ప్రకారం దాని మే దానికి వచ్చి క్యాపిటల్ మైన్ లేకపోవడం అదే కదా వాళ్ళు అడిగింది. కొత్తగా పెడుతున్న స్టీల్ ప్లాంట్కి వచ్చి క్యాపిటల్ మైన్కి అడిగారు, ఎక్కడి నుంచో పైప్ లైన్ వేసి తేవడానికి ప్రయత్నం చేస్తున్నారు, అది మాకు కూడా చేస్తే బాగుండు, మా ప్లాంట్ కూడా వైబిలిటీకి వస్తుంది కదా అడుగుతుంది రాష్ట్రంలో ఉన్న ప్రజలు కానీ, కార్మికులు కానీ, మేధావులు కానీ. అది మానేసి తిరిగి ఎదురుదాడి చేస్తారుగా ముఖ్యమంత్రి గారు. అది కరెక్టా చెప్పండి? స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్న కార్మికులు కానీ, ఆ ప్లాంట్ ఉన్న ప్రాంతం కానీ, ఆ ప్లాంట్లో ఉన్న వాళ్ళందరూ అది సెంటిమెంటు ఈ రాష్ట్రంలో రాష్ట్రంలో భాగస్వామ్యం కాదా? వాళ్ళ పక్క రాష్ట్రం వల్ల, పక్క దేశం వల్ల ఏంటిది? ఎక్కడ దెబ్బతి ఎక్కడ ఆ అంశం ఉందో దానికి వచ్చి మందేసి దాన్ని అవుట్ దాన్ని రెక్టిఫై చూడాలి కానీ అది పక్కన పడేసి మాట్లాడతారుగా. నేను వచ్చి వాళ్ళు పదకొండు వేల కోట్లు పదకొండు వేల కోట్లు ఇచ్చి ఏం చేశారు? డెట్స్ క్లియర్ చేయడానికి ప్రయత్నం చేశారు. మనం కట్టవలసిన జిఎస్టీని వచ్చి వే ఆఫ్ చే దానికి వచ్చి అడ్జస్ట్మెంట్ చేశారు. లేదు బ్యాంకులు కట్టవలసిన ఇంట్రెస్ట్ ఉంటే అవి దానికి వచ్చి అడ్జస్ట్ చేశారు.
రాష్ట్ర ప్రభుత్వాన్ని వచ్చి రిక్వెస్ట్ చేస్తే మీరు మనకు మన కడప విద్యుత్ ఛార్జీని వచ్చి మనం వచ్చి ఈక్విటీ ఈక్విటీ కింద మనం మార్చుకున్నాం. ఇది చేస్తుంది. వాళ్ళ మన డిమాండ్ ఏంటి? స్వాస్థ్యంగా దీనికి కావాల్సిన నివారణ చర్యలు తీసుకోవాలని డిమాండ్. ఏదైతే తీసుకున్న క్యాబినెట్ తీసుకున్న నిర్ణయం ఉందో దాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్. దాని గురించి మాట్లాడండి. దాని గురించి మాట్లాడండి. ఇది మాట్లాడతారుగా, అడిగితే ఎదురుదాడి చేస్తారంటారుగా. ఇది కరెక్టా? ఇది లేదు, ఈ విషయం తెలిసింది, ఇలాగా అతను మేము ఒత్తిడి తీసుకొచ్చి అందుకే సతీష్ వచ్చి ఆత్మహత్య చేసుకున్నాడు అని మాకు అనుమానాలు ఉన్నాయి అని అంటే అరెస్ట్ చేస్తావా? ఇదా అది మేము అడుగుతుంది. ఇంకా
అలాంటప్పుడు ఏబిఎస్లో సతీష్ మీద ఒత్తిడి తెచ్చి చేయడం వల్ల అతను ఆత్మహత్య చేసుకుని అంటున్నారు. కానీ టీడీపీ వాళ్ళు ఒకవేళ ఒత్తిడి తెస్తే ఆయన అసలు విచారణకు ఎందుకు వస్తారు, విచారణకు రాడు కదా, ముందు రోజు ఆ విచారణకు వెళ్ళాడు, అతను సిఐడికి సిట్ అధికారులకి కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇవ్వడానికి వెళ్ళారు కాబట్టే మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి, సుబ్బారెడ్డి ఇద్దరు కలిసి ప్లాన్ వేసి చంపేశారు అనేది టీడీపీ చేసిన ఆరోపణ.
నేను ఇంకో మాట మీతో నేను డిబేట్కి ఇక్కడ డిస్కస్ చేయట్లేదు. మీతో నేను ఈ అంశం మీద నేను డిబేట్ చేయట్లేదు నేను డిబేట్ చేయట్లేదు. తప్పు చేశాడు, మీకున్న ఆరోపణలు కానీ ప్రభుత్వంలో ఆరోపణలు చేయకూడదు. ప్రభుత్వంలో ఆరోపణలు చేసే అవకాశం లేదు. ఎప్పుడు ప్రభుత్వంలో ఆరోపణలు చేస్తారంటే చేత కాకపోతే, బుర్ర జల్లాలనుకుంటే, లేకపోతే వాస్తవాలు చెప్తారు. ఎందుకు ఈ వ్యవస్థ మరి ఎంత ఎంత వ్యవస్థ దేనికి ఉంది? ఎంత వ్యవస్థ వ్యవస్థ దేనికోసం? రాజ్యాంగంలో ఎన్ని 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 హక్కులు దేనికోసం ఇచ్చారు? ప్రతిపక్షం వచ్చి అపోహలు పడవచ్చు, ఆరోపణ చేయొచ్చు, ప్రజలు చెప్పచ్చు సరే ఉందని. అందుకని ప్రభుత్వం నాయకులకి ఆరోపణలు చేసే హక్కు లేదు. వాస్తవాలు చెప్పే వాస్తవాలు చెప్పాలి. అది నా తరఫు. అందుకని నేను డిబేట్ చేయట్లేదు ఇక్కడ. నిన్న మా మా నాయకుడిని ఎవరైతే మా స్పోక్స్ ఉందో అతన్ని ఏదైతే రాజు ఉదయం తీసుకెళ్ళి పిల్లల ముందు ఉదయం భార్య పిల్లల్ని ఇంట్లో పడితే ఉదయం తెల్లవారుజామున తీసుకెళ్ళి అర్ధరాత్రి ఉంచాడో దాన్ని ఖండిస్తున్నాం. ఇది ప్రజాస్వామ్య యుద్ధం, ఇది తప్పు అని చెప్తున్నాం. ఇలాంటి పరిస్థితులు మళ్ళీ జరగకూడదని చెప్తున్నాం.
నువ్వు నువ్వు చెప్పిన సోదరులు నువ్వు చెప్పినట్టుగా ఏమైతే రుజువులు సాక్ష్యాలు చేయండి. ఎవడుతున్నాడు ఆరోపణలు చేయమేంటి? నువ్వు ఆరోపణ చేయొచ్చు కానీ ఎదుటి వాళ్ళు ఆరోపణ చేయకూడదా? ప్రతిపక్షానికి ఆరోపణ చేసే అవకాశం, ఎందుకంటే ప్రతిపక్షంలో వ్యవస్థలో ఉండరు కాబట్టి. మీది అలా కాదు కదా, మీ దగ్గర వ్యవస్థ ఉంది కదా, పోలీస్ వ్యవస్థ. మీరు ఆరోపణలు ఎలా చేస్తారు నాయకత్వంలో? ఒకరు బురద ఎలా చదువుతారు గౌరవ వ్యక్తుల మీద? అది కరెక్ట్ కాదు కదా. అది మేము చెప్తుంది. అంతేనా? ఓకేనా? Bye, thank you.